పొద్దు పొద్దుగాల లేవంగానే చూసినాం ఒక వార్త. ఏంది ఆ చాంద్రాయణగుట్ట ఫ్లైఓవరా, ఏంది అది ఫ్లైఓవర్? ఆ ఫ్లైఓవర్ మీద మన ప్రజాపాలన అటువంటి ఫాములు కనపడ్డాయి. రాత్రి లేట్ నైట్ దొరికినట్టున్నాయి అవి, మరి ఎప్పుడు దొరికినాయా? ప్రజాపాలన ఫాములు ఆడ దర్శనం ఇచ్చినాయి. మన జనాన్ని, తెలంగాణ జనాన్ని మీరు ఓన్లీ అప్లై చేసుకోండి, మీరు ఓన్లీ 5 గ్యారెంటీల కోసం అప్లై చేసుకోండి తీసుకపోయి రోడ్ల మీద రోడ్ల పాలు చేస్తున్నారు. అదే ఒక బైక్ మీద తరలిస్తున్నారంట. దానికి ఒక సెక్యూరిటీ లేదు, దానికి ఒక కథ లేదు. అంటే ఇది ఎంత టైంపాస్ ఉందో అర్థమైపోతుంది క్లియర్గా. రైట్గా మాట్లాడుకుందాం. దాంతోపాటు నిన్న మంత్రివర్గ ఉపసంఘం ఒకటి వేసిర్రు. దేనికోసం? ఈ ఏదైతే మనం అప్లికేషన్లు పెట్టుకున్నామో ఆ అప్లికేషన్లకు సంబంధించి ఫిల్టర్ చేయడం కోసము ఒక ఉపసంఘాన్ని వేసిర్రు. ఎవడైనా ముందు చేయాల్సిన కార్యక్రమాలు చేసి విధి విధానాలు రూపొందించి, ఒక పథకానికి విధి విధానాలు రూపొందించి దానికోసం మీరు అప్లై చేసుకోండి అని అంటారు. కానీ మన రేవంత్ రెడ్డి గారు రివర్స్ పాలన చేస్తున్నారు అనమాట. ఇది ప్రజాపాలన కాదు, రివర్స్ పాలన. అంటే ముందు అందరు అప్లై చేసుకొని మేము తర్వాత ఫిల్టర్ చేస్తాము అని చెప్తున్నాడు, తర్వాత విధి విధానాలు ఖరారు చేస్తాము అని చెప్తున్నారు. సేమ్ అట్లనే జరుగుతుంది. నిన్ననే మనం చెప్పినాం, అన్ని లెక్కలు తప్పులేసిర్రు. ఈ ఫామ్స్ ఏడబడితే అక్కడ కనపడుతున్నాయి, పల్లి పుట్నాలకు కనపడతా ఉన్నాయి, ఏడబడితే ఆడ బార్ షాపులలో వైన్ షాపులలో కనపడుతున్నట్టు వీడియోలు ఫోటోలు బయటకు వస్తున్నాయి. ఇక ఈయననేమో ఇప్పుడే లెక్కలేసేటువంటి కార్యక్రమంలో ఉన్నాడు. వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక దాంతోపాటు కాంగ్రెస్లో ఒక అంతర్యుద్ధం మొదలైంది. బట్టి వర్సెస్ రేవంత్ రెడ్డిగా వ్యవహారం నడుస్తూ ఉంది. సోనియా గాంధీని తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చి బట్టి డామినేషన్ తగ్గించాలి, ఖమ్మం నుంచి పోటీ చేయాలన్నటువంటి ప్రయత్నంలో రేవంత్ అండ్ బ్యాచ్ అండ్ అలా అనుకూల మీడియా ఉంది. బట్టి అసలు సోనియా గాంధీకి తెలంగాణ రావడం ఇష్టం లేదని గ్రహించినటువంటి బట్టి ఇలా బ్యాచ్ మేమే పోటీ చేస్తాం ఇక్కడ నుంచి అని చెప్పేసి నిన్న వారి భార్య కూడా మాట్లాడడం జరిగింది. రకరకాలుగా దాని మీద చర్చ నడుస్తుంది, దాని మీద ప్రధానంగా మాట్లాడుకుందాం. దాంతోపాటు రైతు బంధు ఆల్రెడీ వచ్చేసిందని బట్టి గారు కూడా మాట్లాడారు. ఇక రైతు బంధు అందరికీ వచ్చింది అని చెప్పేసి బట్టి గారు కూడా మాట్లాడారు. సో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. దీంతో పాటు మనం ఒకటి ఎక్స్పోజ్ చేయాల్సినటువంటి అంశం ఏంటంటే, కొల్లాపూర్ నియోజకవర్గంలో ఒక రాజకీయ హత్య జరిగింది. దారుణంగా గొడ్డలు తీసుకొని వేట కొడవలతోటి మనిషిని రెండు భాగాలుగా చేసి చంపేసిర్రు, ముఖాన్ని రెండు భాగాలు చేసిర్రు. అలాంటి దుర్మార్గమైనటువంటి రాజకీయ హత్య కొల్లాపూర్లో జరిగింది. దాని వెనక మంత్రి జూపల్లి కృష్ణారావు హస్తం ఏమైనా ఉందా అనేటువంటి అనుమానాలు కూడా రేకెత్తుతున్నాయి. ఇప్పటిదాకా పోలీసులు దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇంకా విచారణ ఏ విధంగా కూడా ఒక స్టెప్ ముందుకు పడుతున్నట్టయితే కనపడడం లేదు. వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు ఆగమైపోయింది. చనిపోయిన వ్యక్తి మాజీ ఆర్మీ కూడా, మాజీ సైనికుడు కూడా. ఎన్నికలకు ముందు బీజేపీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు. బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి యాదవ సామాజిక వర్గం సంబంధించినటువంటి వ్యక్తి, చాలా యాక్టివ్గా ఆ ఊర్లో చాలా తెలివిమంతుడిగా కొంత యాక్టివ్ పాలిటిక్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. సో అప్పుడే వీళ్ళని ఆయనని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేసిర్రు, కానీ ఆయన రాలేదు. సో దాంతో కక్ష కట్టుకొని ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ ఊరి సర్పంచి, ఎంపీటీసీలు వీళ్ళందరూ కుట్ర చేసి అతన్ని చంపేసిరు. వీళ్ళు వెనకాల ఉన్నది మొత్తం జూపల్లి కృష్ణారావే అని చెప్పేసి కొల్లాపూర్ కోడై కూస్తోంది. దాని గురించి కూడా మాట్లాడదాం మిత్రులారా. సో వీళ్ళ ప్రజాపాలన అని చెప్తున్నారు, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తున్నారు. ఏడ చూసినా హత్యలు, దాడులు. చింతపల్లిలో ఉన్న దేవరకొండ నియోజకవర్గం చింతపల్లి మండలంలో కూడా ఒక దాడి. దేవరకొండ నియోజకవర్గంలో అదే చింతపల్లి పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ చేసిరు. మనం అక్కడికి పోయి కవర్ చేసినాం. ఆ లాకప్ డెత్ గురించి ఎవరైతే ఆ చనిపోయిండో ఆ చనిపోయిన కుటుంబాన్ని ఇప్పటికీ కొండమల్లెపల్లి సిఐ ఎవరైతే ఉన్నారో ఆయన పిలిచి ఆ కుటుంబాన్ని వేధిస్తున్నాడంట పిలిచి, మీరు సెటిల్మెంట్ చేసుకుంటారా లేకపోతే ఇబ్బందులు పడతారా అని చెప్పేసి. ఆ మల్లెపల్లి సిఐ సంగతి ఏందో కూడా చూద్దాం, మాట్లాడదాం వాళ్ళతో గురించి. ఈ 2-3 రోజులలో వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో దాంతోపాటు ఈ ప్రజాపాలన ఫామ్లు రోడ్ల మీద కనపడతా ఉన్నాయి. దీంతోపాటు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో జనాలు రోడ్ల మీద మీ సేవల ముందు రాత్రింబవలు పడిగాపులు కాస్తున్నారు. ఇది ఈయన చేస్తున్నటువంటి ప్రజాపాలన. అన్నింటి గురించి మాట్లాడుకుందాం.